చేసిన తొలి జాబితాలో కావలి అభ్యర్థిగా తన పేరు ఉండటంపై Kavya Krishna Reddy హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కావలి అభివృద్ధికి చేస్తానని Kavya Krishna Reddy అన్నారు. కావలిలోని నేతలందరినీ కలుపుకుని వెళ్తానన్నారు. అలాగే టీడీపీ జనసేన అభ్యర్థిగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారిద్దరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కావలిని తెలుగుదేశం పార్టీని కైవసం చేసుకోవడంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ రోజున ఒకే తాటిపై నిలిచి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఉత్సాహంతో ఉన్న తరుణంలో ఈ రోజు చేసిన ప్రకటన మా కార్యకర్తలందరిలో కూడా నూతన ఉత్సాహాన్ని నింపింది. ఈ నూతన ఉత్సాహంతో కావాలని తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే దాంట్లో నాతో కలిసి నడిచి నన్ను గెలిపించేదానికి అందరూ కూడా ముందున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు, లోకేష్ బాబు గారితో పాటు తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించే నిమిత్తం నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి మా మిత్రులు, సోదర సమానులు శ్రీ బీద రవిచంద్ర గారి కృషి, మా సుబ్బానాయుడు గారి ఆశీస్సులతో ఈ రోజు నాకు టికెట్ రావడం జరిగింది.